మౌనీ అమావాస్య సందర్భంగా మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తారు. ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలో అమృత స్నానాలు ఆచరిస్తున్నారు. చలిని సైతం లెక్క చేయకుండా తెల్లవారుజాము నుంచే భారీ సంఖ్యలో ఘాట్లకు తరలివచ్చారు. జనవరి 13న ప్రారంభమైన కుంభమేళాలో ఇప్పటిదాకా 15 కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు చేయగా, బుధవారం ఒక్కరోజే 10 కోట్ల మంది తరలివచ్చే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. మంగళవారం నాటికే ప్రయాగ్రాజ్కు 5 కోట్ల మంది భక్తులు చేరుకున్నట్లు తెలుస్తోంది. త్రివేణి సంగమ ప్రాంతాన్ని కొన్ని రోజుల పాటు నో వెహికల్ జోన్గా ప్రకటించారు. హెలికాప్టర్ల ద్వారా భక్తులపై పూల వర్షం కురిపించనున్నారు. కనీ విని ఎరుగని రీతిలో భద్రతా ఏర్పాట్లు చేశారు. అధికారులు భక్తులకు కొన్ని ప్రత్యేక సూచనలు జారీ చేశారు. భద్రతా నియమాలు పాటించి తమతో సహకరించాలని కోరారు. నిర్దేశించిన మార్గాల్లోనే ఘాట్లకు వెళ్లాలని, స్నానాల తర్వాత గుంపులుగా గుమికూడి ఎక్కువసేపు ఉండవద్దని విజ్ఞప్తి చేశారు. సోషల్ మీడియా వదంతులు, అసత్య ప్రచారాలను నమ్మవద్దని కోరారు. మరోవైపు మౌనీ అమావాస్య సందర్భంగా రైల్వే శాఖ మొత్తం 360 రైళ్లను నడుపుతోంది.